ఎంత తమ్ముడు విగ్రహం? పదహారు వందల. ఎక్కడ తీసుకున్నారు? సూపర్గా ఉంది. ఎంత విగ్రహం మీదేనా ఇది? ఎంత ఇది? తమ్ముడు ఎవరు? ఎంత విగ్రహం ఇది? ఏడు వేలా? సూపర్. అన్న ఎవరు మీది? ఎంత విగ్రహం ఇది? ఎన్ని అడుగులు ఉంటాయి? ఐదు అడుగులా? విగ్రహాలు మా ఎంత పడింది విగ్రహం? పద్దెనిమిది వేల. బాగుంది.
సేమ్ ఇలాంటిది అవసరం నాకు ఒకటి.
విగ్రహాలు ఇక్కడ చూసుకున్నాం అంటే ఒకటి మించి ఒకటి పెద్దది ఉంది. ఇక్కడ ఒక విగ్రహం చూసాం ఎంత పెద్దది ఉందో. జై గణేష. ఎవరు తమ్ముడు మీది? ఎంత విగ్రహం? తొమ్మిది. చిన్న విగ్రహాలు ఇంకా ఎంత బాగున్నాయి. చిన్న చిన్న విగ్రహాలైన ఎంత అందంగా ఉన్నాయి చూడు.
ఏం కాదు.
ఇవన్నీ అమ్ముడు పోయినాయా? మీరు కొనుక్కున్నారు ఎవరన్నా? బా ఆలగడ్డలు కూడా ఇంత స్టాక్ అయినా ఇప్పుడు అనుకోలే.
మొత్తం అంతా కరగబెట్టేస్తా.
ఉన్నిస్తారు అవి. ఇప్పుడు వెళ్తున్నాం మనము అసలుకి దాని గోడల్లోకి. విగ్రహాలు మేము కూడా అనుకోలేదు మా ఊరు సైడ్ కూడా ఇన్ని విగ్రహాలు ఉంటారని. ఆలగడ్డలో రకరకాలుగా ఉన్నారు విగ్రహాలు. ఎంత పెట్టారు? ఎంత పెట్టుకున్నారు? చూసా
అది వచ్చేసి
ఏ ఊరు? సూపర్గా ఉంది మీ విగ్రహం.
ఎవరు అమ్మేటోళ్ళుడా? అమ్మేటోళ్ళు ఎవరుడా?
అమ్మేట అమ్మేట అమ్మేటోళ్ళు ఎవరో తెలియకపోయింది విగ్రహాలలో.
ఎంత చెప్తున్నారంట విగ్రహం? ఎంత చెప్తున్నారు?
అమ్మ పదివేలు మరి.
పది. ఇది పదివేలు అంటే బాగుంది విగ్రహం. విగ్రహాలు కొత్త కొత్త మోడల్స్లో వచ్చినాయి అన్ని. ఇంతకుముందు మన చుట్టుపక్కల ఇట్లా విగ్రహాలే చూడలే. సిక్స్ ప్యాక్లో ఉన్నాయి గణేష్. ఇంకా ఇది నమ్మడు లేదా విగ్రహం చూడు ఎంత పెద్ద ఉందో ఇది. చిన్న మస్తుగా ఉంటాయి. ఇంకా చిన్న చిన్న విగ్రహాలు, ఇది విగ్రహాలు తయారు చేసేది. ఈ చిన్న చిన్న విగ్రహాలు అన్నీ అమ్మడం వల్లేదా? అమ్మ అమ్మడం వల్లేదా? ఇంకా
మూడు వేల సాని మూడు వేలు
బేట ఉన్నాయే విగ్రహాలు, అవి ఎంత పడతాయి? ఒక అడుగు ఒక అడుగు ఉన్నాయి బేట.
అది అక్క తెలుసు వేరే.
ఏమంటే ఇయ్యలే మంచిదే అది తక్కువ ఏమంటే ఏమని ఆడు
ఇప్పుడు ఎంత అంటారు? ఇది ఎంత పడింది? పద్దెనిమిది వేల.
ఉంది ఉండడం రేటుకి ఏమంటే ఇయ్యలే. ఉండాలా బయట పోయి కొనుక్కోవచ్చు, ఆరు వందలు అవుతుంది. ఏమంటే నా చెట్టు ముందు తరస ఖర్చు పెట్టినాను, అది నా ధర్మం.
నీ మేము ఎత్తుకుపోయినా నీకే బాధ్యతలు.
శివుడు ఆకారంలో ఉన్నాడు గణేష్. ఎంత అందంగా ఉందో చూడు, బాగుంది. డిజైన్ చూడు ఎంత బాగా చేశారు కదా. బాలకృష్ణుని విగ్రహం. ఇంకొక ప్లేస్కి వచ్చామండి, ఇక్కడ కూడా విగ్రహాలు చూద్దాం.
ఇదా.
పెద్ద పెద్ద విగ్రహాలు అన్నీ ఉంటాయి.
ఇది మీరు ఎంత
మేము అదే పిల్లలు తెచ్చుకున్నాం, పిల్లలు పెట్టుకున్నాను తెచ్చినాం మేము.
ఎంత?
ఆరు వందలు.
చిన్న విగ్రహాలు ఈయన ఎక్కువ ఉంటాయి, ఆ రూమ్లో ఉంటాయి. పోయినసారి ఈయనే కొనుక్కునేది. ఇదో ఈడ. ఖాళీ తీసినారు అన్ని, ఇంతకుముందు ఉన్నాయి ఆ రూమ్లో ఉంటుంది నిండా.
అంటే మనము ఒక రోజు ముందు వచ్చింది కదా.
ఆ, అప్పుడు ఒకరోజు ముందు వచ్చింది. తీసుకున్నారా ఇది విగ్రహం? ఎంత ఇది?